నాకైతే కొంచెం అయితే బాధనే ఉన్నది, బాధ అవుతా ఉన్నది. పాపం బయటకు వచ్చే ఇక ఏం లేదు కదా. నమ్మిండు, వాస్తవానికి నమ్మిండు, అందుకే ఎమ్మెల్సీ ఇచ్చారు. మళ్ళీ ఇచ్చిన తర్వాత మనోడు చక్కగా ఉంటే అయిపోయా, కానీ చక్కగా లేక ఆ వంకర బుద్ధితోటి ఆ కుంచిత మనస్తత్వంతో ఇవాళ ఆగమైపోయాడు. ఉంటే బాగుంటుండే మంచిగా నిమ్మలంగా. ఎవడు కొట్టిండు నిన్ను? పార్టీ నీకు హక్కున చేర్చుకున్నది, పార్టీ నీకు అవకాశం ఇచ్చింది. పార్టీకి నువ్వు తిన్నింటి వాసాలు లెక్కపెట్టి లేకపోతే తల్లిపాలు తాగి రొమ్ములు గుద్ది ఇవాళ పార్టీని ఆగం పట్టిస్తుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీని సగం ఆగం పట్టించినావు నువ్వు. కాంగ్రెస్ పార్టీ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ముచ్చట తీసుకొస్తే నువ్వేదో మొత్తం ఏబిసిడీలే రావు కోమటిరెడ్డికి అన్నట్టుగా వక్రీకరించి మాట్లాడుతావు. ఏంది అది? అంటే మినిమం ఓ కామన్ సెన్స్ అనేది ఉండాలి కదా. సరే, రాజకీయంగా విమర్శలు చేయి, కానీ నీకు ఇష్టం వచ్చింది, నా పద్ధతే ఇది, నా వ్యవహారమే ఇది అని అటు కోమటిరెడ్డిని, ఉత్తమ్ కుమార్ రెడ్డిని, రేవంత్ రెడ్డిని ఎవరిని దోస్తే వాళ్ళని అంటివి. ఏమయ్యా శివరాత్రికి? సో ఎప్పుడైనా మనకి ఎక్కడ మంచి జరిగిందో అక్కడ మనం మంచిగానే ఉండాలి. మూలాలు మర్చిపోవద్దు. మూలాలు మర్చిపోతే అసలుకే ఎసరు వస్తుంది అని చెప్పేసి నిన్ను చూస్తే అర్థమైపోతుంది అలా తెలంగాణ సమాజానికి. సో భవిష్యత్తులోనైనా ఇకనైనా నీ ఏదైతే వైఖరి ఉందో ఈ వక్రబుద్ధి అది మార్చుకొని తప్పటడుగు లేకుండా సక్రమంగా నడిస్తే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఒక శ్రేయోభిలాషిగా నేను నీకు చెప్తా ఉన్నా. దయచేసి నువ్వు విను, ఇకనైనా విను. ఇక నేను పట్టిన దానికి మూడే కాళ్ళు నాలుగే కాళ్ళు అని పట్టి తిరగకి ఇక ఎడబడతాడు రోడ్ల మీద, అర్థమవుతుందా? ఇప్పుడు లేదు ఇక. కానీ నేను చెప్పేది ఏంటంటే నిజంగా నువ్వు అన్నావు కదా, అదేదో వీడియో ఉండనే, ఏమంటాడు, నేను చెప్పా సమాధానం చెప్పనంటే చెప్పా. ఎందుకు చెప్తా? నేను సమాధానం చెప్తే అది కాంగ్రెస్ పార్టీకి చెప్పింది కాదు, రెడ్డిలకు సమాధానం చెప్పింది అని అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీలకి వచ్చి బయటకు వచ్చినావు. నేను చెప్తా ఉన్నా కదా, గదే రెడ్డిలు తిరిగితే గదే రెడ్డిలు ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని నువ్వు భావిస్తే గా పార్టీ ఇచ్చినటువంటి భరోసాతోటి నువ్వు ఎమ్మెల్సీ గెలిచినావు కదా. ఎస్, ఇప్పుడు రాజీనామా చేయి చూద్దాం. ఎమ్మెల్సీకి రాజీనామా చేయి. ఇది నేను సవాల్ ఇస్తున్నా నీకు, నిజంగా చెప్తా ఉన్నా లొల్లాయి, నువ్వు ఈ సవాల్ స్వీకరించి నువ్వు రాజీనామా చేయి. అసలైన నిక్కాసుగా నువ్వు పోరాడేటటువంటి తత్వం ఉంటే కనుక నువ్వు దానికి రాజీనామా చేయి. నువ్వు పదవులంటే నీకు మోజు లేదు, పదవులంటే ఆశ లేదు అని అనుకుంటే నువ్వు దానికి రాజీనామా చేయి. ఎందుకు అని అంటే ఇప్పుడు రాజీనామా చేయడు కాక చేయడు. ఎందుకో చెప్తా. ఎందుకు అని అంటే అధికారంలో ఉన్న పార్టీలో ఉంటే కొంచెం బలం చేకూరింది, ఏడబోయినా కూడా నీ మాట చెల్లింది. వీడికి దాడి చేపించి పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెడదామంటే ఆ పోలీస్ స్టేషన్లో నీ మాట చెల్లింది. సో ఇటువంటివి ఇప్పుడు నడవై.
సో అంతో కొంత హోదా ఉన్నది కాబట్టి నీకు ఇప్పుడు ఏది పదవి ఉన్నది కాబట్టి కొంచెం గౌరవం ఇస్తారు సమాజంలో. పదవికి మాత్రమే సుమా, నీకు కాదు. మళ్ళా ఇప్పుడు అది కూడా పోయిందనుకో, నీకు ఉన్న గౌరవం పోతుందని నీకు కూడా తెలుసు. సో నువ్వు రాజీనామా చేయవు. బట్ నేను చెప్తా ఉన్నా, నీకు నిజంగా పదవి మీద కాంక్షలు లేకపోతే, నిజంగా ప్రజల పక్షానికి నిలబడాలన్న తాపత్రయతో ఉంటే నువ్వు రిజైన్ చేయి, ఎమ్మెల్సీకి రిజైన్ చేయి, చూద్దాం ఇక.